మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ తో డైరెక్టర్ ప్రశాంత్ నీల్ తీస్తున్న మూవీ Dragon. వార్ 2 సందడి అయిపోయింది. ఇక ఇప్పుడు ఫోకస్ అంతా ఈ పాన్ ఏషియా మూవీ Dragon మీదే పెట్టే టైం వచ్చింది. అందుకు తగ్గట్టే ప్రశాంత్ నీల్ కేజీఎఫ్, సలార్ని మించే సినిమాను రెడీ చేసే పనిలో ఉన్నాడు. కేవలం అంటే కేవలం ఒక్క ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ కి పెట్టే ఖర్చుతో ఓ సాహో లేదంటే RRR movie తీయొచ్చంటే నమ్ముతారా? ఎగ్జాక్ట్ గా అదే జరుగుతోంది. Dragon లో భాషా రేంజ్ ఫ్లాష్ బ్యాక్ ని ప్లాన్ చేశారని తెలుస్తోంది. భాష, ఇంద్ర, సమరసింహారెడ్డి అన్నింట్లో ఒకటే కామన్ థ్రెడ్. భయంకరమైన ఫ్లాష్ బ్యాక్ ఉన్న వ్యక్తి తర్వాత ఒక కొత్త ప్రాంతం వెళ్లి అనామకుడిగా బ్రతకడం, సరైన టైంలో తన ఫ్లాష్ బ్యాక్ బయటకొచ్చి వెండితెర మీద సునామీ క్రియేట్ అవ్వడం. ఇదే ఫార్ములాతో Dragon లో ఫ్లాష్ బ్యాక్ ని ప్లాన్ చేశాడట ప్రశాంత్ నీల్. కాకపోతే కేవలం ఆ ఎపిసోడ్ ఖర్చే 350 కోట్లు. అందుకే 400 కోట్ల బడ్జెట్ కాస్త 750 కోట్లకు చేరుతోంది. సైలెంట్ సునామీకి ప్రశాంత్ నీల్ టీం ఏదో గట్టిగానే ప్లాన్ చేస్తోంది.
కేజీఎఫ్ రెండు భాగాలు, సలార్ ఇలా వరుసగా 3 పాన్ ఇండియా హిట్లు సొంతం చేసుకున్న దర్శకుడు ప్రశాంత్ నీల్. అలాంటి తన మేకింగ్ లో ఎన్టీఆర్ చేస్తున్న సినిమా Dragon. War 2 release టైంలో కొత్త షెడ్యూల్ కి బ్రేక్ తీసుకున్నాడు. ఇప్పుడు వార్ 2 రిలీజ్ అయ్యి హడావిడి అయిపోగానే కొత్త షెడ్యూల్ కి రంగం సిద్ధం చేశారు. ప్రెజెంట్ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ కోసం ఎన్టీఆర్ మేకోవర్ చేసుకుంటున్నాడు. ఇందులో సూపర్ స్టార్ రజనీకాంత్ మూవీ భాషా స్టైల్లో సాలిడ్ ఫ్లాష్ బ్యాక్ ఉందని ప్రచారం జరుగుతోంది. ఇంద్ర, సమరసింహారెడ్డి మూవీల్లో ఫ్లాష్ బ్యాక్ లానే Dragon లో హీరో గతం భయానకంగా ఉంటుందట. దానికి దూరంగా అరుణాచల్ ప్రదేశ్లో తలదాచుకునే వ్యక్తిగా ఎన్టీఆర్ కనిపిస్తాడని తెలుస్తోంది. ఈ మూవీ బేసిక్ స్టోరీ లైన్ ఇక మీదటైతే పెద్దగా రహస్యం కాదు. ఎందుకంటే అచ్చంగా భాష, ఇంద్ర, సమరసింహారెడ్డి లాంటి సినిమాలే కాదు, కొరియాలో వచ్చిన కొన్ని వందలాది మాఫియా జోనర్ మూవీల్లో కూడా ఇదే ఫార్ములా వాడారు. అనగనగా ఓ మాఫియా డాన్, తన పేరు చెబితే కొండల్లాంటి డాన్లకు కూడా వెన్నులో వణుకొస్తుంది. అలాంటి తను సడన్ గా ఆ వృత్తి మానేసి ఎక్కడో మారుమూల ప్రాంతంలో తన కుటుంబం కోసం సాదాసీదా పనిచేసుకుంటూ ఉంటే ఎలా ఉంటుంది? అలాంటి తన జీవితంలో ఊహించని మలుపు ఎదురై తన గతం అందరికీ తెలిస్తే అప్పుడు తన విశ్వరూపం ఎలా ఉంటుంది? ఈ ఫార్ములా కొత్తది కాకపోవచ్చు, కానీ ట్రీట్మెంట్తో సరికొత్తగా కిక్ ఇవ్వటంతో ప్రశాంత్ నీల్ స్టైలే వేరు. అందుకే తను కేవలం Dragon లో డాన్గా ఎన్టీఆర్ గతాన్ని లావిష్గా చూపించబోతున్నాడట. ఏకంగా 350 కోట్లు ఖర్చు కేవలం ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్కి ఖర్చు అవుతుందని తెలుస్తుంది. నిజానికి సాహో మూవీకి 350 కోట్ల ఖర్చయింది. RRR budget కూడా 350 కోట్లే. అంటే ఇలాంటి పాన్ ఇండియా సినిమాలకు అయిన ఖర్చు కేవలం 30 నిమిషాల Dragon ఫ్లాష్ బ్యాక్ కోసం ఖర్చు చేయడం చూస్తుంటే అది ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోవచ్చు. మొత్తంగా 750 కోట్ల ఖర్చుతో Dragon తెరకెక్కుతుంటే అందులో 350 కోట్లు కేవలం 30 నిమిషాల ఎపిసోడ్కి ఖర్చు చేయడం టాక్ ఆఫ్ the టౌన్గా మారింది.